అంటే మన పాయింట్ తెలిస్తే చాలు.
శాస్త్రి గారు, మీరు నాకు కూర్చున్నారు.
పర్లేదు, ఇందాక తీశారు.
ఇక మా సర్పంచులందరూ కూడా కలిసి, అలాగే సర్పంచుల సంక్షేమ సంఘం అధ్యక్షులు వైవి మన చిలకలపూడి పాపారావు గారు.
గత వారం రోజులుగా వరద వచ్చి ఆంధ్రప్రదేశ్ని ముంచడం జరిగింది. రాష్ట్రం విపత్కర పరిస్థితుల్లో మరి రావటం, అనేక మంది దాతలు ముందుకొచ్చి సాయం చేయటం అనేది అభినందనీయ విషయం. అలాగే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మరి 70 సంవత్సరాల్లో కూడా యువకుడిలాగా పనిచేస్తూ వరదల్లో పర్యటిస్తూ మరి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి దాని నిమిత్తం మా డిప్యూటీ సీఎం గారు, పంచాయతీరాజ్ మినిస్టర్ గారు కూడా సీఎం రిలీఫ్ ఫండ్కి 1 కోటి రూపాయలు, అలాగే 400 ఫ్లడ్ ఎఫెక్టెడ్ పంచాయతీలు ఒక పంచాయతీకి వచ్చి 1,00,000 రూపాయలు చొప్పున 4 కోట్ల రూపాయలు మరి ఆయన సొంత నిధులతో కష్టపడి మరి అతను సంపాదించిన సొమ్ముని మరి సొంత నిధులతో వెచ్చించి ఆ సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఇవ్వటం, అలాగే పంచాయతీలకి డైరెక్ట్గా పంచాయతీలోనే అకౌంట్లు వేసి ఆ పంచాయతీలు పారిశుద్ధ్యం కానివ్వండి అనేక కార్యక్రమాలు చేసుకుంటానికి కూడా వెసులుబాటు కల్పించిన ఘనత ఆ పవన్ కళ్యాణ్ గారిది. మరి ఈ రోజుల్లో ఏ రాజకీయ నాయకుడు కూడా సొంత నిధులు ఇచ్చి ఇంత భారీ మొత్తంలో ఇచ్చిన దాఖలైతే మాకు ఎక్కడ కనిపించలేదు. మరి అది పవన్ కళ్యాణ్ గారికి దక్కింది. అలాగే మా గ్రామ పంచాయతీలో విషయం వచ్చేటప్పటికి మా పంచాయతీలు గౌరవం లేక గత ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు పడతా ఉన్నాం. దానికి మరి మా డిప్యూటీ సీఎం గారు, పంచాయతీ మినిస్టర్ గారు మా శాఖ తీసుకున్నాక గ్రామ పంచాయతీ సర్పంచ్లకి ఒక గుర్తింపు అనేది రావడం జరిగింది. అదే దాంట్లో భాగంగానే అనేక కార్యక్రమాలు మరి పంచాయతీని ఏ విధంగా బలోపేతం చేయాలి, ఏ విధంగా చేస్తే మనం గాంధీజీ కళ్ళ కన్నా గ్రామ స్వరాజ్యం వచ్చిందని చెప్పి అనేక సమీక్షలు చేస్తూ వన్ బై వన్ అన్నీ చేసుకుంటూ వస్తూ రీసెంట్గానే 15వ ఆర్థిక సంఘ నిధులు కూడా మా అకౌంట్లోనే రావడం జరిగింది, 988 కోట్లు. మరి మా పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకుని మా ప్రథమ పౌరులు గ్రామ పంచాయతీ సర్పంచ్ స్టేట్ వైడ్గా 13,097 మంది సర్పంచులు ఉండటం జరిగింది. మరి మనం కూడా ఏదో ఒకటి చేయాలి, మరి మనం కూడా చేస్తే బాగుంటుందని చెప్పి అందరూ సర్పంచులు కూడా నిర్ణయం తీసుకుని 13,097 మంది సర్పంచులు మరి మా గౌరవ వేతనాన్ని సుమారు 4 కోట్ల రూపాయలు ఇవ్వటానికి అందరూ కూడా అంగీకారం తెలపడం అనేది కూడా మాకు ఎంతో సంతోషకరం. ఎందుకంటే ఇది మేము అదృష్టంగా భావిస్తా ఉన్నాం. సర్పంచులు మేము కూడా ఎంతో కొంత ఫ్లడ్ ఎఫెక్టెడ్ వీళ్ళకి మా సేవ చేస్తామని చెప్పి అదృష్టంగా భావిస్తా ఉన్నాం. అదేవిధంగా మా డిప్యూటీ సీఎం గారు కూడా ఒక లెటర్ రాయడం జరిగింది. లెటర్ రాసి మేము అందరూ ఇస్తామని రాయటం జరిగింది. దాని నిమిత్తమే 2-3 రోజులు మాకు అపాయింట్మెంట్ కూడా ఇస్తా ఉన్నారు. ఆ అపాయింట్మెంట్ రాగానే అన్ని సంఘాల వాళ్ళని కలుపుకుని స్టేట్ వైడ్గా అన్ని జిల్లాల సర్పంచ్లు కూడా పిలిపించి పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఈ సుమారు 4 కోట్ల రూపాయలు మా గౌరవ వేతనాన్ని ఇవ్వటానికి మా సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఇవ్వడానికి కూడా మేము సిద్ధపడి 2-3 రోజులు కలిసి ఈ కార్యక్రమం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
రాష్ట్ర సర్పంచుల సంఘం పిలుపు మేరకు మా అధ్యక్షుడు చిలకలపూడి పాపారావు గారి పిలుపు మేరకు స్టేట్ సర్పంచులందరినీ ఇక్కడ ఒకే మాటతో ఈ వారం రోజుల్లో రాష్ట్రానికి వచ్చిన ఒక విపత్తుని అందరూ తలా ఒక చేయేసి మన తోటి మానవులు ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితుల్లో తిండి నీరు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ క్రమంలో మా అధ్యక్షుడి పిలుపు మేరకు మేము కూడా రాష్ట్రం మొత్తము 13,097 పంచాయతీ గ్రామ పంచాయతీలు ఉన్నాయి. మాకు నెలకి 3,000 రూపాయలు గౌరవ వేతనాన్ని మేము కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పవన్ కళ్యాణ్ గారి ద్వారా మేము అందరికీ సాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ సందర్భంగా ఈ రోజుల్లో ఎంతో ఇబ్బంది పడుతున్న అటువంటి పరిస్థితుల్లో గవర్నమెంట్ నుంచి మా మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారు 6 కోట్ల రూపాయలు సొంత నిధులని ఈ ప్రజలకి ఉదారంగా ఇవ్వటం అనేది ఆదర్శంగా తీసుకొని మేము కూడా ఈ నిర్ణయం తీసుకున్నాము. దీన్ని మేము చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మాకు కూడా ఈ 80 రోజుల్లో ఎంతో కొన్ని కార్యక్రమాలు గ్రామ పంచాయతీలు గుర్తించడం జరిగింది. ఇంతకుముందు మాకు ఆ పరిస్థితి లేదు. ముందు ముందు కూడా మాకు చాలా హక్కులు ఉన్నాయి. మా హక్కులన్నిటిని కూడా వాళ్ళు జీవో ద్వారాగా మాకు గుర్తించి మాకు మంచి గౌరవాన్ని గుర్తిస్తారని మేము కోరుకుంటూ సెలవు.
నమస్కారం అండి. మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్పంచుల సంక్షేమ సంఘం నుంచి ఇప్పుడు ఈ వరదల్లో ఉండి సహాయ సహకారాల్లో ఉండిపోయిన సర్పంచులు అందరూ కూడా వీలైనంత మంది అన్ని జిల్లాల నుంచి కూడా వచ్చి ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. మేము ప్రత్యక్షంగా వరద బాధితుల సహాయ కార్యక్రమాలు పాల్గొంటూ కూడా మా సొంత నిధులు వెచ్చిస్తూ కూడా చేస్తూ ఉన్నా కూడా మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్పంచులు అందరూ కూడా కలిపి తమ గౌరవ వేతనం ఏదైతే ఉందో నెలకు 3,000 రూపాయలు, ఒక నెల వేతనాన్ని 13,000 పైచీలకు సర్పంచులు అందరూ కలిపి సుమారుగా 4 కోట్ల రూపాయలని ముఖ్యమంత్రి సహాయ నిధికి మేము విరాళంగా అందజేయడం జరుగుతుంది. ఆ విషయం మీదనే ఈరోజు ప్రెస్ మీట్ జరుగుతుంది. త్వరలోనే మన పంచాయతీరాజ్ మినిస్టర్ గారి అపాయింట్మెంట్ తీసుకుని వారికి మా ఈ లేఖను అందించడం ద్వారా ఈ వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి మా సర్పంచులందరూ కూడా కలిపి సుమారుగా 4 కోట్ల రూపాయల విరాళాన్ని అందజేయడం జరుగుతుంది.
పంచాయతీ మాది. అయితే ఈ ప్రోగ్రామ్ చేసిన పెద్దలందరికీ, సర్పంచులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మొన్ననే ఒక ప్రోగ్రాం జరిగింది మా ఊర్లో, పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు.
ఎంపీ బాలశౌరి గారిని, ఎమ్మెల్యే గాయత్రి కృష్ణప్రసాద్ గారిని పిలుస్తానికి వెళ్ళాం. మేము సుమారుగా ఒక 2000 మంది భోజనాలు పెడదాం అనుకున్నాం. మేమందరం కలిసి, జనసేన టీడీపీ ఇద్దరం కలిసి. ఎంపీ గారు ఒకటే మాట అన్నారు, పరిస్థితి బాగోలేదు, వర్షాలు వస్తున్నాయి, ఆ టైంలో ఏం చేయాలి ఏంటనేది ఆలోచన చేయండి. పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఎక్కడైతే మునిగిపోయినో అక్కడ ఫీల్డ్లోకి వెళ్ళాలి, మేమందరం అక్కడ వర్క్ చేయాలి, దాని గురించి భోజనాల పరిస్థితి ఆపేసేయండి అని, ఆ ఖర్చు ఏదన్నా దేనికన్నా వాడండి అని చెప్పారు. ఆ ప్రోగ్రాం ఆపేసి సింపుల్గా నడిపేసాం. అయితే గత 3.5 సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నాం మేమందరం. సర్పంచులందరూ కూడా సగం మంది సర్పంచులు బాగా వర్కర్లే, చేతి వర్క్ చేసుకునే వాళ్ళే గెలిచారు ఈసారి. అంటే ఎవరు నుంచుంటానికి ముందుకు రాబోయేటప్పటికి ఎవరైతే ముందుకు వచ్చారో వాళ్ళందరూ లేని వాళ్ళు వచ్చి నుంచున్నారు, అందరు గెలిచారు. గెలిచిన తర్వాత కూడా చాలా ఇబ్బందులు పడ్డాం. ఈ ప్రోగ్రాం ఏదైతే పెట్టారో నెల జీతం సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వాలని చెప్పి, ఇదివరకు జగన్మోహన్ రెడ్డి ఉండగా ఒక్కొక్క పంచాయతీ కోటి రూపాయలు, 50 లక్షలు, 30 లక్షలు, 10 లక్షలు తీసేసాడు. మనకు తెలియకుండానే, సర్పంచ్ తెలియకుండానే తీసేసాడు జగన్మోహన్ రెడ్డి. ఈ ఒక్క 3000 రూపాయలు ఒక లెక్క ఏం కాదు సర్పంచ్కి. మంచి అదృష్టంగా భావించి అందరూ కూడా ఈ సాయం చేయాల్సిందిగా కోరుకుంటూ, ఇంకా పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారి బలం, చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ బలం, వాళ్ళిద్దరు కూడా బాగా ఒకరి బలం ఒకరు పుంజుకుని బాగా ముందుకెళ్తున్నారు ప్రతి కార్యక్రమంలో కూడా. మనం కూడా కింద కార్యకర్తలు, రెండు పార్టీ కార్యకర్తలు ఉంటారు, కార్యకర్తలు కూడా అలా ఉండాలి మనం. కానీ కొన్ని గ్రామాల్లో అలా కనిపించట్లేదు. అందరు కలిసి శుభ్రంగా కలిసి మంచి ప్రయాణం చేయాలని కోరుకుంటున్నాను.
చెప్పండి.
ఎందుకంటే ఇదివరకు 3 సంవత్సరాలు ఇబ్బందులు పడ్డాం మనందరం. మన పార్టీ వచ్చిందని చెప్పి నేను ఆల్రెడీ పొత్తులో గెలిచాను. అప్పుడే జనసేన తెలుగుదేశాన్ని కలిపేశాను, పాంప్లెట్ కూడా వేయించాను నేను. ఇబ్బందులు అయితే పడ్డాం బాగా. ఆ ఇబ్బందులు పడకుండా సహాయ నిధికి డబ్బులు ఇచ్చి అందరం కలిసి ప్రయాణం చేసి అందరు బలం పుంజుకొని అందరూ సహాయపడాల్సిందిగా. పెడన నియోజకవర్గంలో మాది గూడు మండలం 27 పంచాయతీలు ఉన్నాయి. ప్రతి సర్పంచ్కి పెడన నియోజకవర్గంలో ఈ సర్పంచ్ అంతమందికి కూడా నేను చెప్తాను ఈ విషయం. అందరికీ ఫోన్ చేసి మరి చెప్పి ఈ సహాయపడాల్సింది కోరుకుంటారని చెప్పి అందరికి సాయం చేస్తాం, అందరికి కోరుకుంటారని చెప్పి సెలవు చేసుకుంటాను.
విజయవాడ నగరంలో వరద ప్రాంతాలు, అలాగే పలు గ్రామాల్లో సుమారు 400 గ్రామాల్లో నీట మునిగిన అంశాన్ని, అలాగే వాటికి అనుగుణంగా మాన్యశ్రీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు స్పందించిన విధానాన్ని మీ అందరికీ తెలియపరుస్తూ, దాదాపు ఆయన 400 కోట్ల రూపాయలు, 4 కోట్ల రూపాయలని మన గ్రామాలకి ఇచ్చి, అలాగే 1 కోటి రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధికి అందజేసిన విధానాన్ని తెలియపరుచుకుంటూ వారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, అదేవిధంగా రాబోయే రోజుల్లో మేము ఆయన ఏదైతే ఆయన పూనుకున్నారో ఈ పనిని ఆదర్శంగా తీసుకుని మా సంఘాలన్నీ కలుపుకుని, అందులో చిలకలపూడి పాపారావు గారిని, అలాగే పంచాయతీరాజ్ ఛాంబర్ గౌరవ అధ్యక్షులు వైవివి రాజేంద్ర ప్రసాద్ గారిని, ఇతర సంఘాల వీళ్ళందరినీ కూడా కలుపుకుని మేము ముందుకెళ్తూ మరి పవన్ కళ్యాణ్ గారు అపాయింట్మెంట్ తీసుకుని మా సర్పంచులు ఏదైతే 13,097 మంది సర్పంచులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక నెల వేతనాన్ని ఈ గౌరవ వేతనాన్ని మేము ముఖ్యమంత్రికి సహాయ నిధికి పవన్ కళ్యాణ్ గారి ద్వారా అందజేసే కార్యక్రమాన్ని మరి ఆలోచించాము. ఇందులో భాగంగా సోమవారం నాడు మాకు చిలకలపూడి పాపారావు గారు కమిషనర్ గారితో మాట్లాడితే అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి ఈ సంఘాలన్నింటిని, అలాగే మన పంచాయతీరాజ్ ఛాంబర్ని కానీ, అలాగే సంక్షేమ సంఘం, సర్పంచుల సంఘం, వీళ్ళందరినీ కూడా కలుపుకుని మేము ఒక ఉమ్మడి వేదికను ఏర్పాటు చేసుకుని పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో ఈ యొక్క మా యొక్క ఆలోచనని తెలియపరుస్తూ ముఖ్యమంత్రి సహాయ నిధికి ఈ డబ్బులు వెళ్లే విధంగా సుమారు 4 కోట్ల రూపాయలు మేము కూడా సాయం చేసే విధంగా ఒక నిర్ణయాన్ని తీసుకున్నాం. ఈ నిర్ణయానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సర్పంచులందరూ కూడా, మీరందరూ కూడా స్పందించి, మీరందరూ కూడా సమాలోచన చేసి, మరి ఇంత ఇబ్బందికర పరిస్థితుల్లో మనం అందరికీ చేదోడు వాదోడుగా ఉందామనే అంశాన్ని మీరందరూ కూడా ఆలోచించి మా నిర్ణయానికి కట్టుబడి ఉంటారని చెప్పేసి మేమందరం కూడా అనుకుంటున్నాం. ఇందుకు గాను పూనుకున్న సర్పంచుల సంఘం తరపున ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, అలాగే మీడియా మిత్రులు కూడా మా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
ఓకేనా? పడతామా అందరం?
కొంచెం.